జగ్గంపేట మండలం రామవరం గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో దాట్ల సూర్యనారాయణ రాజు జ్ఞాపకార్థం ఆయన కుమారుడు దాట్ల సుబ్బరాజు ఆర్థిక సాయంతో అదనపు ఆహారాన్ని అందించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు అడబాల వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై అరటిపండు, స్వీట్లు, చాక్లెట్, బిర్యానీ, పెరుగు పిల్లలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనంతో పాటుగా దాత సహకారంతో అందించిన రుచికరమైన భోజనం పెట్టడం సంతోషకరమన్నారు. దాత రమేష్ మాట్లాడుతూ సామాజిక భాగస్వామ్య దినోత్సవం పురస్కరించుకుని తన తండ్రి పేరు మీద పాఠశాల విద్యార్థులకు భోజనం పెట్టడం జరిగిందన్నారు. పాఠశాల హెచ్ఎంకే నాగరాజు మాట్లాడుతూ సామాజిక భాగస్వామ్య దినోత్సవం చివరి రోజు తిథి భోజనం పెట్టవలసి ఉండగా దాతల కోసం చూడగా వెంటనే దాట్ల సుబ్బరాజు ముందుకు రావడంపై కృతజ్ఞతలు తెలిపారు.
మా వాళ్ళు ఇక్కడే ఉండేవాడండి స్కూల్ ముందు. ఆ స్కూల్లో ఎవరేం చెప్పారు చూసి నాకు అలాగే పెడుతున్నాను చిన్నప్పటి నుంచి. కరోనా
సర్వీసులు మీరే వాడుకోలేదండి బాబు. అందరూ వెనకండి. ఏయ్ బాబు వెనకండి దొరబాబు, మీరు ఫోటోలు లేకపోతే పేరు వాళ్ళు వేస్తలేదు. అందరూ ఉన్నారా? ఇంకా రమేష్ బాబు తమ్ముడు బాబు. రండి మాస్టర్లు, మీరు వచ్చండి. మాస్టర్లు వచ్చండి. రాము వచ్చాడు బాబు. ఏ బాబు చాక్లెట్ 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 ఇప్పుడు చాక్లెట్ తీసుకురా, అది తీసుకోమ్మా. అటుకుని చేతి పట్టుకో. చిన్న చిన్న కప్పులు తెచ్చుకున్నాడు రా మీరు. ఇగో ఇదిగో వెళ్ళ. మళ్ళీ వేయించుకోండి కావాల్సింది. మాస్టర్ అంటే గిన్నెలు పడితే తుప్పు తుప్పు వేస్తాం పిల్లలు. మళ్ళీ అసలు మాట చెప్పండి అలా పిల్లలకి, మళ్ళీ అది అయిపోయింది చెప్పి వెళ్ళిపోతారు. చేతులు నాన్న చేతులు ఇది కూడా వెరీ గుడ్. ఓకే. ఇప్పుడు గేమ్ లేదు నీకు, గేమ్ లేదా? కొడుకో. రబడి రబడి ప్లేట్ పెద్దలే, ప్లేట్ పెద్ద. రా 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 గేమ్ పెడుతున్నారా? Very good. రా ఏమి లేదు నీకు, ఏం పెద్ద ఇచ్చాను.
మళ్ళీ అయిపోయింది చెప్పి వెళ్ళిపోతారు. చేతుడు నాన్న చేతుడు ఇది కూడా వెరీ గుడ్. ఓకే, మరి ఏమి లేదు నీకు? ఏం లేదా? నిలబడి నిలబడి, నీ ప్లేట్ పెడతారే, ప్లేట్ పెడతారే. రా రా, ఏం పెడుతున్నారా? వెరీ గుడ్, రా. ఏమి లేదు నీకు? ప్లేట్ పెద్ద ఇచ్చారు. ఈరోజు జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశానుసారంగా జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల రామవరం గ్రామంలో మరి సామాజిక భాగస్వామ్య దినోత్సవం సందర్భంగా తిథి భోజనాల కార్యక్రమానికి మరి రామవరం గ్రామ జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారి ఆహ్వానం మేరకు మేమందరూ కూడా రావడం జరిగింది. మరి ఈరోజు ఈ తిథి భోజన కార్యక్రమాన్ని పురస్కరించుకుని మా మామయ్య గారు దాట్ల సూర్యనారాయణరాజు గారు పేరు మీద ఆయన కుమారుడు దాట్ల రమేష్ రాజు గారు ఈ పిల్లలకు ఏం అవసరమైతే అవి అరటిపళ్ళు కానీ, పండ్లు కానీ, మరి బిర్యానీ కానీ, మరి పెరుగు, స్వీటు, మరి చా చాక్లెట్లు కానీ అన్నీ కూడా పిల్లలకు ఏవైతే రుచికరమైన భోజనం కావాలో ఆ రుచికరమైన భోజనం అన్నీ కూడా ఈ రోజున సమకూర్చడం జరిగింది. మరి ఆ పిల్లల యొక్క కోరిక తీరే విధంగా పిల్లలకి ఏం కావాలని చెప్పేసి ముందు రోజే వచ్చి అడిగి వాళ్ళందరికీ కూడా ఏవైతే కావాలో అవన్నీ కూడా ప్రధాన ఉపాధ్యాయుల వారి యొక్క అనుమతితోటి ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయడం సందర్భంగా జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి మేమందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం. మరి అనేక మంది పుట్టినరోజులు చేసుకోవడం కానీ, మరి అనేక మంది పెళ్లి రోజులు చేసుకోవడం కానీ జరుగుతుంది. మరి ఈ రోజున రమేష్ గారు ఏ విధైతే ఈ పిల్లల యొక్క కోరికని ఆలోచించి మరి వాళ్ళ నాన్నగారి పేరు మీద దాట్ల సూర్యనారాయణరాజు గారి పేరు మీద మరి ఈ రోజున తిథి భోజనాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వివాహ రోజు కానీ, మరి పుట్టినరోజు కానీ ఏ కార్యక్రమం జరిగినా సరే ఆ కార్యక్రమాన్ని ఇలాంటి స్కూల్లో మనం జరుపుకున్నట్లయితే ఎంతమంది మరి బాలలే దేవుళ్ళతో సమానం అని చెప్పి అంటారు. వాళ్ళందరి యొక్క ఆశీర్వాదం కూడా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఏ కార్యక్రమం జరిగినా సరే మా రమేష్ బాబు ఏవైతే కార్యక్రమాలు చేశాడో అదేవిధంగా కార్యక్రమాలు చేస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు మరి ప్రధాన ఉపాధ్యాయుల వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా సోదరు.
ఈరోజు ఏదైతే ఈ వార్షికోత్సవం సందర్భంగా తిథి భోజనం గురించి హెడ్ మాస్టారు, మిగిలిన వాళ్ళ కొలీగ్స్ మాస్టర్లు చెప్పడం జరిగింది. ఇంత అదృష్టం ఏంటంటే పిల్లలకు భోజనం పెట్టడం అంటే చాలా పరమ భగవంతుని పెట్టడంతో సమానం. అది కూడా మా నాన్నగారి పేరు మీద పెట్టడం అంటే చాలా ఆనందం అనిపించింది. దానికి మన నాయకులు అడబాల చిన్నా గారు కానీ, మండప చిన్నా గారు కానీ, అలాగే మణికంఠ వెంకటేశ్వరరావు గారు, మన ఎంపీటీసీ నాయకులు సీను గారు, దొడ్డ సీను గారు, మొగిలి గంగాధర్ గారు, నా సోదరుడు సుబ్బరాజు, అలాగే మన మన ఫ్రెండ్స్ అందరూ కూడా సహకరించడం. దీనికి మెయిన్గా ఎవరే అల్లుడు వండాలరా అంటే చిన్నబాబు జ్వరంతో కూడా వచ్చి నాకు హెల్ప్ చేసి పెట్టాడు. నా తరఫున ఎంకి నా శిష్యుడు ఉన్నాడు, ఆడు కూడా చాలా హెల్ప్ చేశాడు. ఇవన్నీ జరిగింది అంటే కేవలం పిల్లలకి పెట్టాలని ఒక మంచి తృప్తితో చేసిన కార్యక్రమం ఇది. బాగా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిజంగా మాస్టర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నా సెలవు తీసుకుంటున్నాను.